హాయ్ టు ఆల్ అండి. ఐఎమ్ రేణుక. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ వ్యక్తికి ప్రస్తుతం ఏం జరుగుతుంది. నేను కార్డ్స్ ఎలా వస్తే అలాగే చెప్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఒక డెక్లో నుంచి థర్డ్ పార్టీ ఎనర్జీస్, ఇంకొక డెక్లో నుంచి మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ అయితే తీస్తానండి. ఈ డెక్లో నుంచి మీ వ్యక్తి ఎనర్జీస్ తీస్తాను. దీంట్లో నుంచి థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ డెక్ స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఈ 8 కార్డ్స్ గురించి చెప్తానండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. అంటే థర్డ్ పార్టీ మీ వ్యక్తిని నిందించాలని చూస్తుంది. మరి దానికి మీ వ్యక్తి యొక్క సమాధానం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ప్రతి కార్డుకి 1, 2, 3, 4, 5, 6, 7, 8. Bottom of the deck వచ్చేసి 6, 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్ మనీ మైండెడ్గా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ నిందించాలని చూసి అవమానించి నిందించి తనని పంపించాలని తను చూస్తున్నారు. తన నుంచి ఏమైనా ప్రాఫిట్ ఉంటుందని మీ వ్యక్తి చూస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ నుంచి డబ్బు అనేది బెనిఫిట్ ఉంటూనే తన లైఫ్లో మీ వ్యక్తి ఉంటారు. థర్డ్ పార్టీ ఆలోచిస్తుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మేల్ అయితే ఫీమేల్గా తీసుకోండి, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. థర్డ్ పార్టీ థింకింగ్ చేస్తుంది. మీ పర్సన్ ఏమో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే ఏ విధంగా పాములను కదిపితే బాగుంటుంది అంటే చదరంగంలో ఇక్కడ చెస్ ఆడుతున్నారు కదా, అంటే థర్డ్ పార్టీ వేసే పన్నాగాలకు మీ యొక్క వ్యక్తి పై ఎత్తులు వేస్తున్నారు అనమాట. ఎత్తుకు పై ఎత్తు అనేది మీ వ్యక్తి వేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ యొక్క ఆటలను అక్కడ సాగనివ్వడం లేదు. తనని గమనించుకుంటూనే ఉంటున్నారు. తనతోటి ఉంటున్నా కానీ తనకి ఒక చాప కింద నీరులాగా స్ప్రెడ్ అవుతూ ఉన్నారు. మీ వ్యక్తి అంతా బాగా అయితే లేరు. థర్డ్ పార్టీ మీ ఎంప్రెస్ వచ్చింది. ఇక్కడ ఎంప్రెస్ అంటే థర్డ్ పార్టీ ఎంప్రెస్ అని కాదు, మీ వ్యక్తిని ఒక ఎంప్రెస్ లాగా అనుకుంటుంది, ఒక కింగ్ లాగా క్వీన్ లాగా తను అనుకుంటుంది అనమాట. 6 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీ వ్యక్తి కొత్తగా దేనికోసమో వెతుకుతూ ఉన్నారు. అంటే ఈవిడనేమో ఇతన్ని అనుకుంటుంది, ఇతనేమో వేరే వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని మీ యొక్క వ్యక్తి పెద్దగా పట్టించుకోవడం లేదు దీన్ని బట్టి చూస్తే.
ఇద్దరి మధ్యర ఈగో క్లాషెస్ చెప్పుకోలేనివి ఉన్నాయి. అంటే ప్రేమ అనేది నటించుకుంటున్నారు, ఒకరినొకరు చీటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ స్పై చేస్తుంది. అంటే తన చుట్టూతల ఉన్న వాతావరణాల గురించి అయినా, తన లైఫ్లో లేదా మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వకుండా. ఇక్కడ పేరెంట్స్ వస్తారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, ఫ్రెండ్స్ వస్తారు. మీరు ఎవరు రిలేటెడ్గా తీసుకొని చూస్తే వాళ్ళు మీకు రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఆ వ్యక్తులు ఏంటంటే మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వకుండా చూస్తుందన్నమాట. దానికి మీ వ్యక్తి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అంటే అంతగా ఒక దిగాలుగా కూర్చుంటున్నారు. అంటే ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. థర్డ్ పార్టీ ఏమో తన గురించి సర్చ్ చేస్తుంది. తన గురించి సర్చ్ చేసేది మీ పర్సన్కి తెలుసు. అంటే తన మొబైల్ అయినా, తను ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేసి. కాబట్టి ఆ థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్స్ అన్నీ తెలుసు కాబట్టి తను మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి ఇంకెవరిని కూడా మీ వ్యక్తి పట్టించుకోవడం లేదు. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. థర్డ్ పార్టీ చూస్తుంది, అంటే ఏం చేస్తే బాగుంటుంది, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి, అంటే ఈ వ్యక్తితోటే లైఫ్ టైం ఉండాలని తను చూస్తుంది అనమాట. దానికి మీ వ్యక్తి అక్కడ ఉండడం లేదు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, అంటే ముందుకు వెళ్ళిపోవాలని చూస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని మీ వ్యక్తి బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు, హ్యాపీ లేదు. అంటే ఒక బోన్లో పెట్టి బంధించేసినలాగా థర్డ్ పార్టీ యొక్క రిలేషన్ని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీతోటి ఉన్నప్పుడు తన లైఫ్ అనేది చాలా లగ్జరియస్గా, జల్సీగా, అంటే తను చేయాలనుకున్న జలసాలన్నీ చేసే విధంగా ఉండేది. బట్ ఇప్పుడు ఆ చాయిస్ తనకి లేదు అని తనైతే చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. థర్డ్ పార్టీ కొన్నికి అడిక్షన్స్ అయితే ఉన్నాయి. అంటే తనకి మల్టీ రిలేషన్స్ ఉన్నాయి. మీ వ్యక్తి పెట్టే ఆ పెయిన్కి కూడా తనకి ఇంకా కొన్ని ఎక్కువ అడిక్షన్స్ అయితే ఉన్నాయి. తనే ఆల్రెడీ టాక్సిక్ పీపుల్, తనకి కూడా ఇంకా అడిక్షన్స్ అయితే ఉన్నాయి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, అంటే మీ వ్యక్తి ఛాన్స్ వస్తే థర్డ్ పార్టీ పైన బాణాలు వేస్తారు. అంటే అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ చాలా సెల్ఫిష్గా ఉన్నారండి. థర్డ్ పార్టీ కంటే మచ్ మోర్ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ టాక్సిక్, అంటే థర్డ్ తలని తన్నే వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళైతే వాళ్ళ యొక్క తాటిని తన్నేవారు మీ పర్సన్ అండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వరల్డ్ కార్డ్ వచ్చిందంటే థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? మీ పర్సన్ పట్ల చాలా అట్రాక్టివ్గా ఉంది, అంటే చాలా లవబుల్గా ఉంది, ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటుంది. ఒక పూల్ లాగా ప్రేమిస్తుంది మీ పర్సన్ని. అంటే తన పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది, కొంత జెన్యూనిటీ కూడా ఉందండి. చాలా విపరీతంగా అయితే ప్రేమిస్తుంది. దానికి మీ పర్సన్ ఏ విధంగా ఉన్నారు? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చేసింది. అంటే మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీని ఎలాగంటే ఇంట్రడ్యూస్ చేసే విధంగానే ఉన్నారు. అంటే కొన్ని అన్నీ తనలో చెడు లక్షణాలు అనేటివి మీ వ్యక్తిలో కూడా లేవు. అంటే థర్డ్ పార్టీ తోటి బాగుంటుందా బాగోదా అనే విధంగా కొంత పెయిన్ అనేది తీసుకున్నా కూడా థర్డ్ పార్టీని కూడా సాటిస్ఫై చేయాలనే విధంగా కూడా మీ వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. కొన్ని వేళల్లో స్ట్రెయిన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్గా అనుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో తన వైపు కూడా మీ పర్సన్ మారుతూ ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అలసిపోయింది, అలసిపోయింది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇక్కడ మీ పర్సన్ డబ్బు అంటే మీ పర్సన్ తన లైఫ్లోకి వెళ్ళింది కేవలం డబ్బు కోసమే వెళ్ళారు. థర్డ్ పార్టీ దగ్గర అంటే తన యొక్క వీక్ పాయింట్స్ అనేటివి మీ పర్సన్ క్యాచ్ చేసేసుకొని సొమ్ము చేసుకుంటున్నారనమాట. దానివల్ల థర్డ్ పార్టీకి ఈ రిలేషన్లో థర్డ్ పార్టీ టాక్సికే, మీ పర్సన్ టాక్సికే. బట్ థర్డ్ పార్టీ కంటే మీ పర్సన్ మచ్ మోర్గా టాక్సిసిటీ తోటి అయితే ఉన్నారు. అంటే తనకి అవకాశం దొరికితే తన నుంచి ప్రాఫిట్ పొందడానికే మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. నేను థర్డ్ పార్టీ రాశులు అయితే చెప్పడం లేదు, మీ పర్సన్ యొక్క రాశులు అయితే చెప్తూ ఉన్నాను. ఇక్కడ అన్ని రాశుల వాళ్ళైతే ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. మీ వ్యక్తులండి, మీ వ్యక్తి యొక్క రాశులే చెప్పాను. తన యొక్క నేమ్లోని మొదటి లెటర్, మీ పర్సన్ నేమ్లోని మొదటి letter V letter, H letter, D letter, R letter, F letter, Q letter, G letter, I letter, B letter, T letter, Y letter ఇవి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 29, 15, 24, 26, 2, 30, 13 అండి. 18, 1, 23, 19, 20, 11 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.